జై జై మహాదేవ శింభౌ అంటూ ఆయనని పెద్ద దండకంతో స్తోత్రం చేశారు శ్రీకంఠలోకేకోద్భవ స్థాన సంహార హారీ మురారి ప్రియా చంద్రధారీ మహేంద్రాది బృందారకానంద సందోహ సన్ధాయి పుణ్యస్వ నిక్ష దక్ష నీద భావించి బుద్ధి ప్రదంబు కమంబు విజ్ఞాన అధ్యాత్మయోగం వంచునాన ప్రకారం బుద్ధిమంతుల్ విచారించు చోళీన్ు భావ్శాన ప్రభావ నిర్వికారమీపతి నీబు లోకీవ जु खाता बाहुंड लीच देवादि देवादेवा महादेव निचंबु ज्ञान दीप प्रभज्वालाध्वस्त निस्सार संसार मयाु हित क्रोध रागादिदोषुल यतीन्द्रु यताेहध्यान भिंडीर ताराभूतिप्तरव्य भवा भर्ग भट्टारका

అటువంటి పరమశివ వైభవాన్ని ఎవరు చెప్పగలడు చెప్పగలిగిన ఎవరు ఉండడు కాని ఒక్క నమస్కారం చేస్తే చాలు జై జై మహాదేవ శింభో అంటూ ఆయనని పెద్ద దండకంతో స్తోత్రం చేశాడు శ్రీకంఠలోకే లోద్భవ స్థన సంహార హారీ మురారి ప్రియా చంద్రధారీ మహేంద్రాది బృందారకానంద సందోహ సన్ధాయి పుణ్యస్వ నిక్ష దక్ష నీదీన తు భావించి బుద్ధి ప్రదనం కర్మం విజ్ఞాన అధ్యాత్మయోగం సర్వక్రియాకారణం వంచు నాన ప్రకారులన్ బుద్ధి మంతుల్ విచారించు భావింతు సర్వీశ్వర సర్వర్వజ్ఞ సర్వాత్మక నిర్వికార ప్రభావా భవామీపతి నీవుకత్ర మహాజు ఖాతోర్క తోయబు లేసి సంసార చక్రిక్రియాయంత్ర బాహుండ వైతాది దేవాది దేవా మహాదేవా నిత్యంబు నచ్చోగ స్థితి నిర్మల జ్ఞాన దీప ప్రభజ్వాల విధ్వస్త నిస్సార సంసార మాధకారుుల్ జిత క్రోధ రాగాదిషుల్ంద్రుల్ యతల్ భవత్పాద పంకేరు హ్యాన ఢిండీరతారానుభూతిలైరవ్యయా భవ్యసేవ్యా భర్గభట్లారకా భగవాగచ్చుత్సాది నా ముని స్తోత్ర నీ ప్రసాదం గంధర్వులు మహేంద్రాలు శాశ్వత ఐశ్వర్య సంప్రాప్తులేశ్వర విశ్వకర్త సురభ్యర్చిత నీకు అభ్యర్థి నాకు అభ్యర్థి తంబుల్ ప్రసాదించు నమస్తే అటువంటి పరమశివ వైభవాన్ని ఎవరు చెప్పగలడు చెప్పగలిగిన వాడు ఎవరు ఉండడు కానీ ఒక్క నమస్కారం చేస్తే